దీని పేరు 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 హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆనుపు వచ్చాము. ఇగో ఇక్కడ కొండలాగా ఉంది, అది ఎక్కుతున్నా. రాండి, ఇంకా చాలా మెట్లు ఉన్నాయి. నాకన్నా ఫాస్ట్గా నడవాలి. ఇగోండి, ఇంకా చాలా ఉంది, పైకి వెళ్ళాలి. అదిగోండి ఫ్రెండ్స్, మధ్యలో మెట్లు ఉన్నాయి, మధ్యలో కొద్దిగా ఉన్నాయి మెట్లు, అటు ఇటు మెట్లు ఉన్నాయి. రండి రండి ఫ్రెండ్స్, అక్కడ ఉంది చూడండి పేరు ఎక్కడ. ఇదిగోండి, this is ఇప్పుడు ఇంప్రూవింగ్. సర్లే, మనకు రండి, ఎంత రాలేదు.
బేసికల్లీ వాడికి ఇంగ్లీష్ రాదనమాట.
ఇదిగోండి ఫ్రెండ్స్, అంతా కాలుస్తాము. దీంట్లో మనం క్రికెట్ కూడా ఆడుకోవచ్చు, అక్కడంతా కూర్చోవచ్చు ఎవరైనా. ఈ మధ్యలో క్రికెట్ ఆడచ్చు.
ఇది ఎక్కువ
ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, అక్కడ ఏదో బొక్కలాగా ఉంది, కుక్కలు పండుకుంటాం. అందులో పేరు రాసుకున్నారు ఇక్కడ, ఇక్కడ కూడా ఉంది. ఇంకా చూపి ఇంకా పైకి వెళ్ళాలి.
కిన్నోడా మిడిల్లో నుంచి వెళ్దాం.
చూడా, నేను వస్తా. మక్క తీసుకెళ్తుంది చూడండి.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ వచ్చేసాము. ఇంకొన్ని మెట్లు ఎక్కాలి. ఎట్రాని ఇక్కడ మెట్లు ఉన్నాయి. సరే సరే సరే. ఇదిగోండి చూసారా, ఇదిగోండి ఇగో ఎన్ని రాళ్ళు, ఇగో ఇటువైపు కూడా ఉన్నాయి. అదిగోండి ఇందా చూపించాను, అక్కడ మేము ఉన్నాం, అక్కడ ఉంటాం. అదిగోండి మా అక్క సిగ్గుపడుతుంది. అగో ఒకసారి తిరుగు, ఒక్కసారి ఒక్కసారి నా కోసం. ఏ ఒకసారి మా మామూలు చూపి ఫేస్. అదిగోండి ఫ్రెండ్స్, ఇగో చూడండి, ఇగో ఎటు రండి, ఇలా రండి. అదిగోండి ఇలా ఎక్కి అటు సైడ్ ఇప్పుడే అన్నం తిన్నాం, ఇప్పుడే అన్నం తిని మామూలుగా చూపిద్దాం ఎక్కుతున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఖాళీ స్థలమే, అది ఖాళీ స్థలమే, ఇంకా ఉంది పైకి కొండలు చూసి. అదిగోండి ఫ్రెండ్ నది, అదిగోండి అంత సముద్రం. అక్కడికి వెళ్తే ఇంకా పైకి వెళ్తే కొన్ని బొమ్మలు ఉంటాయి, పైకి వెళ్తే కొన్ని ఇంకా బొమ్మలు ఉంటాయి. ఎటు వెళ్దాం అక్క?
ఇది ఎక్కడ చూపించిన తర్వాత.
ఇక్కడ ఫ్రెండ్స్ ఇగో వాటర్ పైప్ ఇది చెట్లకి. ఇది అక్కడ చూసారా, మేము ఉండేది అదే. ఇక్కడ వచ్చి మేము ఇంకా వెళ్ళిపోవాల్సిన టైం వచ్చేసింది. ఇంకొద్దిగా మీకు పైన చూపించి చూపించి కింద ఏం లేదు, ఇక్కడ లయన్స్ అయ్యి ఉండవు.
కానీ
పికాక్స్ కూడా ఉంటాయి కదా. ఇదంతా నేను ఎప్పుడో ఇచ్చేది. నేను అప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ లేదు. ఏం దాకా నవ్వుతావు అని చెప్తా.
చెప్పు ఫ్రెండ్స్, అలా ఉయ్యకూడదు ఫ్రెండ్స్, ఎక్కడ పడితే అక్కడ అని.